ఐక్యత, అణగారిన కల కులాల ఐక్యత, అణగారిన కులాల ఐక్యత.
అణగారిన కులాల ఐక్యత, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు.
బాడీ సహకరిస్తే ఒక్కొక్కరు బొండలు లేస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రాజకీయ రిజర్వేషన్, అదేవిధంగా విద్యా ఉద్యోగాల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ చట్టాలు చేసినటువంటి అంశంలో అమలు కావాలనేటువంటి ఆలోచనతోటి బీసీ బిడ్డల మనోభావాలను తెలిపే విధంగా ఏదైతే ఈ రోజు బంద్కు పిలిపించారో ఆ బంద్కు కాంగ్రెస్ పార్టీ పక్షాన మా సంపూర్ణ మద్దతు మా మహేష్ కుమార్ గౌడ్ గారు ప్రకటించిన వేళ అన్ని పక్షాలు ఈరోజు సిపిఐ, సిపిఎం అన్ని రంగ రకాలకు సంబంధించినటువంటి పార్టీలు, ప్రజా సంఘాలు కూడా ఈరోజు మద్దతు ఇస్తున్న క్రమంలో వేములవాడ నియోజకవర్గ కేంద్రంలో బస్ డిపో దగ్గర ఈ బంద్కు మద్దతుగా మీ ధర్నాను నిర్వహిస్తున్న సందర్భంలో బీసీ బిడ్డల పక్షాన కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం దిగివచ్చి ఈ చట్టాలకు మద్దతుగా షెడ్యూల్ నైన్ లో చేర్చినట్టయితే, అదేవిధంగా ఏదైతే రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టాన్ని సవరిస్తూ తీసుకొచ్చినటువంటి ఆర్డినెన్స్ ను గవర్నర్ గారు ఆమోదం తెలిపి ఉండుంటే ఈరోజు బీసీ బిడ్డల నోటి దాకా వచ్చినటువంటి బుక్కను ఎత్తగొట్టకుండా ఉండినట్టు ఉండే అవకాశం ఉండేటువంటి మాట ఈ సందర్భంగా మేము చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ బీసీ బిడ్డల మనోభావాలు బయట ప్రపంచానికి చెప్పడానికి ఈరోజు బీసీ సంఘాలు జేఏసీ ఏర్పడి పిలుపునిచ్చిన సందర్భంలో మేము బంద్కు మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, రాష్ట్ర శాసనసభలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్ విద్యా ఉద్యోగాలు ఇవ్వడానికి కోసం చట్టాలను రూపొందించామో ఆ సమయంలో సై అన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఇక్కడ మాట్లాడుతూ, అదేవిధంగా బీజేపీ స్టేట్ చీఫ్ రామచంద్రరావు గారు మేము జీవో నైన్ తీసుకొచ్చిన కూడా స్వాగతించిన సందర్భంలో, కానీ కేంద్ర ప్రభుత్వం దగ్గరకు వెళ్ళిన తర్వాత నరేంద్ర మోడీ గారి దగ్గరకు వెళ్ళి ఎందుకు మీరు మాట్లాడలేకపోతున్నారు, కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఒప్పించలేకపోతున్నారు ప్రధాన ప్రశ్నకు ఈరోజు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో సై అంటున్నారు, ఢిల్లీలో నై అంటున్నారు, ఎందుకు ఈ టర్న్ తీసుకున్నారని చెప్పని, ఎందుకు మా బీసీ సంఘాలంటే మీకు చిన్న చూపు అని చెప్పినటువంటి ప్రశ్న ఈరోజు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉందని మాట సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, బీజేపీ స్టేట్ చీఫ్ రామచంద్రరావు గారు, ఈరోజు మీరు నాయకత్వం వహించండి. ఈరోజు తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గర రావడానికి సిద్ధంగా ఉన్న సందర్భంలో మీరు ఈ చట్టాలకు అనుమతి ఇప్పించే బాధ్యతలు షెడ్యూల్ నైన్లో చేర్చే బాధ్యత తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా, ఈనాటి బంద్ సందర్భంగా కోరుతూ, ప్రధానంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చినటువంటి చట్టాలను ఎవరు కూడా ఛాలెంజ్ చేయడం లేదు. జీవో నైన్ ని ఛాలెంజ్ చేసి, అంటే మేము తీసుకొచ్చిన చట్టాలు సబబుగా ఉన్నాయని చెప్పి అనమాట. త్రిబుల్ టెస్ట్ లో ముందుకు పోయేటువంటి క్రమంలో ఏదైతే కులగణన సర్వే జరుపుకుంటే కులగణన సర్వే జరిపింది. అదేవిధంగా డెడికేషన్ కమిషన్ వేయమంటే డెడికేషన్ కమిషన్ వేసినాం. యాభై శాతం క్యాప్ రాజ్యాంగంలో ఎక్కడ లేదని చెప్పి చెప్పినప్పటికీ ఒకవేళ యాభై శాతం క్యాప్ ఉందని అనుకుంటే గతంలో నరేంద్ర మోడీ గారు ఈడబ్ల్యూఎస్ కు పది శాతం, ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాసులకు పది శాతం రిజర్వేషన్ తీసుకొచ్చారు. అంటే అప్పుడే యాభై శాతం క్యాప్ ఎగిరిపోయింది కదా అంటున్నా. అప్పుడే ఎగిరిపోయినటువంటి క్యాప్ ఇప్పుడు ఈ నలభై రెండు శాతం ఇచ్చినప్పుడు మరింత పెరుగుతుంది, తప్పేందని ఎందుకు ఈ రోజు మీరు మాట్లాడతలేదని చెప్పిన మాట ఈ సందర్భంగా చెప్పడం కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. అందుకే ఈ రోజు పద్దెనిమిదో తారీఖు బంద్కు విజయవంతం చేసే క్రమంలోనే ఈ రోజు ఈ బంద్లో మేము నేరుగా పాల్గొంటూ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.